ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి ఇరవై ఏడు లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి డైరీ ఫామ్ను స్టార్ట్ చేసి పదహారు గేదెలను తీసుకొచ్చి రెండేళ్ల పాటు పెంచి పదిహేను లక్షల రూపాయల నష్టం చవి చూశామని చెప్తున్నారు. ఇక్కడ అజయ్ గారు ఉన్నారు, ఇక్కడ వినయ్ గారు ఉన్నారు. వీళ్ళిద్దరే కాదు, మరో ముగ్గురు విజయ్, సునీల్, శరత్. ఈ ఐదుగురు కూడా ఒకే గ్రామానికి చెందిన వాళ్ళు. పెద్దమల్లారెడ్డి గ్రామం, Bhiknoor Mandal, నిజామాబాద్ జిల్లా. వాళ్ళ గ్రామానికి పక్కనే ఉన్న బస్వాపూర్లో లీజు షెడ్డులో డైరీ ఫామ్ను స్టార్ట్ చేశారు రెండున్నర సంవత్సరాల క్రితం. ఇప్పటికి ఆరు నెలల క్రితం దాన్ని క్లోజ్ చేశారు. బీహార్ లేబర్ను, ఉత్తరప్రదేశ్ లేబర్ను తీసుకువచ్చి డైరీ ఫామ్ను మెయింటైన్ చేశారు. వీళ్ళిద్దరూ ప్రతిరోజు ఉదయాన్నే దాదాపు రెండు నుంచి మూడు గంటల పాటు కష్టపడి ఆ పాలు పితికే వరకు అక్కడే ఉండి వాటిని తీసుకెళ్లి అదే గ్రామంలో అక్కడక్కడ రీటైల్గా కూడా సేల్ చేశారు. పర్లేదు, మంచి ధరలే వచ్చాయి. కానీ అయినా కూడా దాన్ని మెయింటైన్ చేయలేక, అందులో ఉన్న కష్టాలను ఎదుర్కోలేక, రోజు ఉదయాన్నే తిరిగి పని చేయలేక, తెచ్చిన గేదెలు సరైన రీతిలో పాలు ఇవ్వక, ఇచ్చినా అవి మళ్ళీ సరైన సమయంలో కన్సీవ్ అవ్వక, ఈ వ్యాపారంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా కష్టాలు ఉన్నాయి. కాబట్టి అంత ఈజీ అయితే కాదు. ఒక కుటుంబం ఎవరైనా వాళ్ళు సొంతంగా పని చేసుకుంటూ, వ్యవసాయం చేసుకుంటూ, వ్యవసాయానికి అనుబంధంగా ఒక ఐదారు గేదెలను లేదా పది గేదెలను పెట్టుకుని సొంతంగా చేసుకునే వాళ్ళు అయితే మాత్రమే మంచి లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇట్లా ఐదారుగురు పొత్తులను లేకపోతే మనుషుల మీద ఆధారపడి చేస్తాము లేదా వేరే వ్యాపారాలలో ఉండి దీన్ని సైడ్ బిజినెస్గా పెట్టుకుంటాము అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో Dairy Farm స్టార్ట్ చేయొద్దు అనేది వినయ్ కానీ, అజయ్ గారు కానీ, వీళ్ళిద్దరు కానీ, అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ చెప్తున్న అనుభవం ప్రకారం మనకు తెలుస్తుంది.